కోట వాకాడు మండల కేంద్రాల్లోని R T C bus station, Vakadu bus depot garage మంగళవారం A P S R T C Nellore zonal chairman Sannapureddy Suresh Reddy Vakadu R T C depot అధికారులు, స్థానిక బీజేపీ నాయకులతో కలిసి పరిశీలించారు.
ఈ సందర్భంగా సురేష్ రెడ్డి మాట్లాడుతూ అధ్వాన్నంగా ఉన్న వాకాడు బస్ స్టేషన్కు మరమ్మతులు చేయాలని, అలాగే కోట బస్టాండ్ పరిసర ప్రాంతాలను కూడా పరిశుభ్రంగా ఉంచాలని ఆర్టీసీ అధికారులను ఆదేశించారు. ఆయన వెంట డిపో మేనేజర్ పెంచలయ్య, బీజేపీ నాయకులు దువ్వూరి గిరిధర్ రెడ్డి, పనబాక కోటేశ్వరరావు, పామంజి కృష్ణయ్య, డాక్టర్ సారంగ రమేష్ బాబు, దువ్వూరు శరత్చంద్రారెడ్డి పాల్గొన్నారు.
మీరు ఏ రోజు చెప్పినప్పుడు మన విలేకరులు కూడా పిలిచి సరిపోతుంది.
అమ్ముతున్నారా? కళ్ళు అమ్ముతున్నారు ఏమన్నా? ఏమున్నాయి? అంతేనా? అదే అదే కళ్ళు అమ్ముతున్నారు. అదే తలకాయ
వర్షం వస్తే వస్తుందా? అంటే మళ్ళా డెమాలిష్ చేసి చేయాల్సిందేనా? ఇది పైన ఏమన్నా రూఫ్ వేస్తే సరిపోతుందా?
Sir, already already three four times పైన పైన వేసారు సార్.
మనం చేయగలిగింది ముందు ఈ ఈ కంప చెట్లు ఇట్లాంటివన్నీ క్లీన్ చేయించేసుకుంటాం.
సార్, ఇది ఉపయోగంలో లేదు బస్ స్టాండ్.
లేదా వస్తున్నాయటగా బస్సులు?
బస్సులు అయితే వస్తాయి కానీ
ఆ.
ఒక బస్సులో ఇద్దరు ముగ్గురు కూడా రారు.
ఇక్కడికి ఎవరు రావట్లేదు.
అంటే అవి రావటం లేదు.
సార్ వస్తారు సార్.
ప్యాసింజర్లు వస్తారు సార్. బస్సులు సరైన టైం రాక చేయక, విద్యుత్ సరిగా ఉండి ఉండలేక, వాటర్ ప్యాకెట్ లేక, వాటర్ సరఫరా లేక.
వచ్చే బస్సు ఈ బస్ స్టాండ్ టచ్ అవుతుంది
సార్, డిఎం గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి.
లోపలికి రావట్లేదు.
డిఎం గారు, మీరు వాటర్ సరఫరా లేవు, తాగునీరు లేవు, ఏమీ లేవు సార్ దీనికి.
వస్తాయి లోపల.
బస్సులు వస్తే ఎందుకు ఆటోలు ఎక్కుతారా?
ఎందుకంటే మాట్లాడకూడదు, మాట్లాడకూడదు
ఒరే నువ్వు మాట బస్సులు వస్తే ఆటోలు ఎందుకు ఎక్కుతారా?
అంతే.
ఆ, ఆ, నుంచి కూడా రావు.
పనులు లేకపోతే బస్ స్టాండ్ ఎందుకు కట్టారు?
ఆ.
బస్ స్టాండ్ టచ్ చేయకుండా పోవాల్సింది.
ఆ.
అబద్ధాలు.
కావాల్సిన మినిమం హంగులు ఉండాల్సిందే కదా, అవునా కాదా? అది కొంచెం మినిమం ఏంటంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చారనుకోండి, ఫ్యాన్ అయి ఉండి కొంచెం మంచినీళ్ళు అయి ఉంటే కొంచెం కూర్చుంటారు. లేనప్పుడు ఇక ఆ రోడ్లో ఎక్కడన్నా షాపుల దగ్గర ఉండేస్తారు.
సార్, రోడ్డు ఉందంటే వస్తాయి సార్, వెనక్కి వస్తాయి మళ్ళీ అట్టే
తిప్పేసుకుంటారు. ఫ్యాన్ లేవు, కొంచెం కరెంట్ ప్రాబ్లం ఉంది, తర్వాత తలుపులు అవన్నీ పోయి ఉన్నాయి.
వాటర్ వాటర్ ప్రాబ్లం.
మనకి డిఎం గారిని మీకు లెటర్ పెట్టమంటానండి. మన మీరు మన ఈ గారికో ఎవరికైనా వాళ్ళకి ఇది చేస్తే దీన్ని రిపేర్ చేయించి చేయొచ్చు సార్, నీట్గా ఉంటుంది. హలో, లే వీడియో పెట్టమంటారా? ఒక్క నిమిషం మీకు. ఏ ఇది వీడియో తీసావా? దీన్ని వీడియో తీయలేదా?
మన వాళ్ళు తీసారు, మొన్నే తీసుంటావు కదా, నాకు పెడితే నేను అన్న.
ఒకరు ప్రపోజల్ తరఫున ఈ మన ఏపీఎస్ఆర్టీసీ బోర్డు డైరెక్టర్ గాను, నెల్లూరు జోన్ చైర్మన్గా ఈరోజు వాకాడు డిపో, అదే రకంగా కోట బస్టాండ్ని ఇవన్నీ కూడా పరిశీలించడానికి రావడం జరిగింది. ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశం మేరకు గత ప్రభుత్వం కంటే మెరుగైనటువంటి ప్రయాణికులకు సౌకర్యాలు మెరుగుపరచాలా, కార్మికుల యొక్క సమస్యలు ఏదైనా ఉంటే మనం తక్షణ పరిష్కారం చూపించాలా, పారిశుధ్యం మెరుగు చేయాలా, ఆ రకమైనటువంటి ఆదేశాలతో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో నలుగురు చైర్మన్లు కానీ, వైస్ చైర్మన్ కానీ, మా ఈడీ ద్వారకా తిరుమలరావు గారు కానీ ఆ యొక్క ప్రభుత్వ ఆదేశం మేరకు పనిచేస్తూ ఉన్నాం. అయితే గత ప్రభుత్వంలో ఆర్టీసీని విలీనం చేసిందే తప్ప కార్మికుల యొక్క సమస్యలు కానీ, కొత్త బస్సులు కొనుగోలు చేయడం కానీ, ప్రయాణికులకు సౌకర్యాలు మెరుగుపరచడం కానీ చేయలేదు. ఒకవేళ చేయకపోగా రోడ్లు పూర్తిగా కూడా గతుకులు మయమైపోయి బస్సులన్నీ కూడా రిపేర్లకు వచ్చే పరిస్థితి దాపురించింది. అందులో ఆర్టీసీ కార్మికులు ఎవరైతే డ్రైవర్లు, కండక్టర్లుగా పనిచేసినటువంటి వాళ్ళకు కూడా అనేక రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు కూడా రావడం జరిగింది. కొంతమందికి క్యాన్సర్లు కానీ, లేదా హార్ట్ పేషెంట్లుగా కానీ, లేదా బ్యాక్ పెయిన్ కానీ, లేదా రకరకాల సమస్యలతో వర్క్ యొక్క స్ట్రెస్ చాలా ఎక్కువగా ఉంది. అందువల్ల వీటన్నిటినీ గమనించిన తర్వాత ఇవాళ మనకి ఇంకా స్టాఫ్ కూడా తక్కువ ఉంది. మూడు వేల మంది సుమారుగా మాకు స్టాఫ్ తక్కువ ఉన్నారు.
ఎక్కడ సార్ మన జిల్లా మొత్తం స్టేట్.
అందు మొత్తం రాష్ట్రం అంతా ఇవన్నీ కూడా గత ప్రభుత్వం గాలికి వదిలేసిన కారణం చేతనే ఈ రోజున ఆర్టీసీ యొక్క వ్యవస్థ కొంత ఇబ్బందికరంగా ఉంది. అందుకని మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం రాగానే పదిహేను లక్షలు తిరిగినటువంటి బస్సుల స్థానంలో వెంటనే